అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. ప్రియ సోదర సోదరీమణులారా, ఓసారి మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా సెలవిచ్చారు: అతను విశ్వాసి కాడు, దైవసాక్షిగా అతను విశ్వాసి కాడు. ఎవరు దైవ ప్రవక్త అని అడిగారు అక్కడున్నవారు. ఎవరి పొరుగు వారికైతే వారు పెట్టే కష్టాల వల్ల అశాంతి కలుగుతుందో వారు అని ప్రవచించారు ప్రవక్త మహనీయులు. సోదర మహాశివులారా, దైవం పట్ల నమ్మకం ఉన్న వ్యక్తి దేవుని దాసులైన తోటి మానవుల్ని కష్టపెడతాడా? అతను పెట్టే ఇబ్బందుల వల్ల తోటి సోదరుడు బాధపడుతూ ఉంటే అతను ఒక దైవ విశ్వాసి ఎలా అవుతాడు? ఆలోచించండి. కనుక సోదర మహాశివులారా, పొరుగువారితో ఏ విధంగా మసలుకోవాలో ఇస్లాం చూపించినటువంటి మార్గంలో మన జీవితాన్ని గడిపేటటువంటి ప్రయత్నం చేసే అవకాశాన్ని దైవం మనందరికీ కలుగజేయాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. మరో అంశంతో మిమ్మల్ని మళ్ళీ కలిసే ప్రయత్నం చేస్తాను. అంతవరకు సెలవు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.